అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను గత 10 రోజుల నుంచి చూస్తున్నా, ఎవరెవరైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. నిన్న మన బెట్టింగ్ రాణి, అదే మన యాంకర్ శ్యామల, ఆవిడ పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే మంచి విషయమే, మంచి శుభ పరిణామం. ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి, కఠినమైన శిక్ష పడాలి. మన సజ్జనార్ గారి ఆధ్వర్యంలో ఆయన ఒక కమిటీ వేసి ఆయన బాధ్యతగా ఎవరెవరైతే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేస్తున్నారు మన సజ్జనార్ గారు. ఈ సందర్భంగా సజ్జనార్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి, కంగ్రాట్ చెప్పుకోవాలి, అప్రిషియేట్ చేయాలి సజ్జనార్ గారిని. అయితే ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. naa anveshana అని ఒక వ్యక్తి గురించి నేను గత 4-5 రోజులు చూస్తున్నా. naa anveshana అనే వ్యక్తికి కొంతమంది భారీ భారీ ఎలివేషన్లు ఇస్తున్నారు. naa anveshana తోపు, naa anveshana తురుంకాను, naa anveshana దేవుడు, naa anveshana భగవంతుడు, naa anveshana చాలా మంచి వ్యక్తి, నా అన్వేషణకి ఈ సమాజం అన్నా సమాజంలో ఉన్న ప్రజలన్నా ఎంతో అభిమానము. ముఖ్యంగా ఎవరైతే ఈ బెట్టింగ్లాడి ఆ రోడ్డు మీదకు వచ్చారో, బాధ్యతలు ఉన్నారో వాళ్ళకి అండగా నిలబడ్డ ఒక దేవుడు ఆ naa anveshana. naa anveshana అనే వ్యక్తే లేకపోతే ఈ రోజున బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తున్న వాళ్ళ అరెస్టులు జరగవు, వాళ్ళ మీద కేసులు పడవు, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు, వాళ్ళ గురించి పట్టించుకోరు. ఈ రోజున బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరి మీద కూడా కేసులు పడుతున్నాయి, అరెస్ట్ చేస్తున్నారంటే దానికి ఏకైక కారణం naa anveshana. naa anveshana లేనిదే ఈ బెట్టింగ్ యాప్లు అరెస్ట్ లేదు అనేసి పెద్ద పెద్ద భారీ డైలాగులు, తోపు తురుంకనని చెప్పి పెద్ద పెద్ద భారీ డైలాగులు, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నారు చాలామంది. నేను అలా మాట్లాడే వాళ్ళందరికీ ఈ వీడియోలో ఒక కొన్ని పచ్చి నిజాలు చెప్తా. ఈ naa anveshana అనే ఒక వ్యక్తికి, ఈ పనికి మాలిన వ్యక్తికి, ఈ పోరంబోక్కి నేను ఎందుకని ఇంత పెద్ద మాటలు అంటున్నా అంటే చెప్తా. వాడు నిజంగా పోరంబోకే naa anveshana, నిజంగా పనికి మాలినోడే, నిజంగా నీతి తక్కువ వ్యక్తి వాడు. వాడంత పరమ నీచుడు మరొకరు ఉండడు. నేను ఈ ఎన్ని మాట ఇంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే వాడు ఎలాంటి వాడు అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా డిస్కషన్ చేస్తా. ఎవరు టచ్ చేయని, ఎవరు చెప్పని విషయాలు నేను ఈ వీడియోలో డిస్కషన్ చేస్తా వాడి గురించి. వాడి మనసులో ఉన్న ఆలోచనలు ఏంది, వాడు ఎందుకు యూట్యూబర్లను టార్గెట్ చేస్తున్నారు, వాడు ఏం ఆశించి చేస్తున్నారు అనేది వీడియోలో పూర్తిగా మీకు వివరిస్తాను. అలాగే ఎవరైతే ఈ naa anveshana ఫాలో అవుతున్న గొర్రెలు ఉన్నారో, నిజంగా గొర్రెలే వాళ్ళు.
నిజంగా జ్ఞానం లేని, బుద్ధి లేని గొర్రెలు, ఆ గొర్రెలకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఈ వీడియో చూడండి. naa anveshana ఎలాంటి వాడు, ఎలాంటి నీచుడో మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అయితే naa anveshana ఎందుకు యూట్యూబర్లను టార్గెట్ చేస్తున్నారు అనేది చాలామందికి పెద్ద డౌటు. naa anveshana అనేవాడు చాలా స్వార్థపరుడు, సెల్ఫిష్ వాడు. యూట్యూబ్లో నేనే నెంబర్ 1గా ఉండాలి అనే ఒక ఆలోచన కలిగిన వ్యక్తి వాడు. నేనే నెంబర్ 1గా ఉండాలి, నాకంటే ఎవరు నెంబర్ 1గా ఉండకూడదు, నాకంటే ఎవరు ఎదగకూడదు, నాకంటే ఎవరైనా ఎదుగుతున్నారని తెలిస్తే వాళ్ళని తొక్కేస్తా, వాళ్ళ మీద ఏదో ఒక తప్పుడు ఆరోపణలు చేస్తా. అలా కూడా వాళ్ళు కానీ అడగకపోతే, వాళ్ళు కానీ డౌన్ అవ్వకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని తిడతా, వాడిని తిడతా, వాడి ఇంట్లో ఉన్న భార్యని తిడతా, వాడి పిల్లల్ని తిడతా. దీని ద్వారా వాళ్ళు మనోవేదనకు గురయ్యి చాలా వరకు వీడియోలు తగ్గిస్తారు. సో మనం నెంబర్ 1గా నిలబడొచ్చు అని ఒక ఆలోచనతో, ఒక కుళ్ళు ఆలోచనతో ఈ naa anveshana అనే వ్యక్తి ప్రవర్తిస్తుంటారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. naa anveshana ఇప్పుడు బాగా టాప్లో ఉన్నాడు. naa anveshana కంటే ముందు ఉమా తెలుగు ట్రావెలర్ అని ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన్ని ఎంత టార్చర్ చేశాడంటే, ఎంత పరమ చెత్త మాటలు మాట్లాడాడంటే, అతని మీద తప్పుడు అలిగేషన్ లేచి అతను అలాంటి వాడు, అతను ఇలాంటి వాడు, ఉమా తెలుగు ట్రావెల్ అలాంటి వాడు అని చెప్పేసి నాశనంగా, నీచుగా, నికృష్టుగా మాట్లాడటం జరిగింది. naa anveshana ఉమా తెలుగు ట్రావెలర్ అతన్ని మాత్రమే మాట్లాడాల. అతను కొత్తగా పెళ్ళైతే వాళ్ళ భార్య గారి మీద కూడా నీచంగా మాట్లాడిన వ్యక్తి పనికి మాలిన naa anveshana. వాళ్ళ భార్య మీద కూడా నీచంగా మాట్లాడాడు వీడు. వాళ్ళ భార్యను కూడా తప్పుడు విధంగా మాట్లాడాడు. వాళ్ళ భార్యను కూడా టార్గెట్ చేశాడు వీడు. తర్వాత వాళ్ళకు కొడుకు పుట్టబోతే వాళ్ళు పుట్టబోయే కొడుకు మీద కూడా వీడు కామెంట్ చేసిన నీచుడు వీడు. అలా చాలా రకాలుగా వాళ్ళని ఏదించి, వాళ్ళని అది అని చెప్పి, వాళ్ళని ఇదని చెప్పి, వాళ్ళని మానసికంగా, శారీరకంగా వాళ్ళని ఒక ఒత్తిడికి గురి చేసి చాలా దారుణంగా వాళ్ళని హింసించడం జరిగింది. ఉమా తెలుగు ట్రావెలర్ స్థానంలో ఇంకెవరైనా ఉంటే వాడు మాట్లాడిన మాటలకి నిజంగా ఆత్మహత్య చేసుకుంటారు, అంత దారుణంగా మాట్లాడారు. ఉమా తెలుగు ట్రావెలర్ గట్టాడు కాబట్టి ఇంకా నిలబడి ఉన్నాడు. ఇంకో మరొకడు కానైతే వాడు మాట్లాడిన మాటలకి ఆత్మహత్య చేసుకునేవాడు, అంత నీచంగా మాట్లాడేవాడు. దాని ద్వారా వాళ్ళు చాలా వరకు తగ్గిపోయారు. వాడు పెట్టిన ప్రెషర్ కానీ, వాడు మాట్లాడే ఆ ఒత్తిడి ద్వారా చాలా వరకు వాళ్ళు తగ్గిపోయారు. తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చారు, రవి తెలుగు ట్రావెలర్ అని. సేమ్ అతను కూడా ఇతని కంటే ఎత్తు ఎదుగుతున్నాడని తెలిసి అతని మీద కొన్ని తప్పుడు ఆరోపణలు వేసి తప్పుడు మాటలు మాట్లాడి అతను కూడా వ్యక్తిగతంగా ఫ్యామిలీ పరంగా దూషించి అతన్ని కూడా మానసికంగా హింసించి అతన్ని కూడా డౌన్ చేశాడు. ఇక్కడ ఉమా తెలుగు ట్రావెలర్ దొక్కేశాడు, వ్యక్తిగత పర్సనల్ విషయాలు తీసుకొచ్చి. అలాగే రవి తెలుగు ట్రావెలర్ అనే వ్యక్తిని కూడా వ్యక్తిగత అంశాలు మాట్లాడి అతన్ని డౌన్ చేశాడు. తర్వాత నా లోకల్ బాయ్ నాని అతని మీద టార్గెట్ చేశారు, అతని మీద వీడియోలు చేశారు. నా లోకల్ బాయ్ నాని కాదు, రైతు పల్లవి ప్రశాంత్ తర్వాత టాప్లో ఉన్నాడు. పల్లవి ప్రశాంత్ మీద కామెంట్లు చేశాడు, వాడు రైతు ఏంది, వాడు అదేంది, వాడు ఇదేంది అని చెప్పి పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేశారు. తర్వాత లోకల్ బాయ్ నాని ఉన్నాడు కదా, లోకల్ బాయ్ నానిని టార్గెట్ చేశారు. లోకల్ బాయ్ నాని గురించి కూడా మాట్లాడారు. ఇలా చాలా మందిని ఎవరైతే టాప్ టాప్గా ఎదుగుతున్నారో వాళ్ళందరి మీద కూడా ఏదో ఒక ఆరోపణలు చేసి వాళ్ళని డౌన్ చేయాలని విపరీత ప్రయత్నాలు చేశారు. అయితే ఈ ఉమా తెలుగు ట్రావెలర్, రవి తెలుగు ట్రావెలర్ ఈ ఇద్దరు కూడా పాపం వాడి దెబ్బకి చాలా వరకు తగ్గిపోయారు. కానీ లోకల్ బాయ్ నాని, పల్లవి ప్రశాంత్, లేకుంటే ముస్లిం ఒక అతను ఉంటారు, అతని పేరు నాకు గుర్తు రాలేదు, అతను కానీ ఇంకా చాలా మంది కానీ, హర్ష సాయి కానీ వీళ్ళందరినీ తొక్కడానికి ప్రయత్నించినా వాడి వల్ల కాల. వాడు వెయిట్ చేశాడు, అవకాశం కోసం వెయిట్ చేశాడు. ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకుందాం అని అవకాశం కోసం వెయిట్ చేస్తుంటే అప్పుడు దొరికింది మన బెట్టింగ్ యాప్లు. బెట్టింగ్ యాప్లు వల్ల వాడి చేతులకి వీళ్ళందరూ వెళ్ళిపోయారు. ఎవరైతే టాప్ ఉన్నారో, యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల వాడి చేతులోకి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ కూడా వాడి చేతులోకి వెళ్ళిపోయారు. వాడికి ఒక ఆయుధం దొరికింది, వాడికి కరెక్ట్ అయిన సమయం దొరికింది. వాడు అనుకుంటాడు, ఇది దొరికింది, ఎస్ నాకు దొరికింది, వీళ్ళ మీద నేను కక్ష సాధింపు చేసుకోవాలి, వీళ్ళని డౌన్ చేయాలి, నేనే నెంబర్ 1గా ఉండాలంటే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నది దాన్ని మనం కూడా కొంచెం హైలైట్ చేసి మనం పోలీసు లెవెల్కి మనం తీసుకు వెళితే వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టించగలిగితే వీళ్ళందరూ కూడా అధపాతాళానికి వెళ్ళిపోతారు. సో మనం నెంబర్ 1గా ఉండొచ్చు అనే ఒక ఆలోచనతో ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరి మీద కూడా మాట్లాడటం స్టార్ట్ చేశాడు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం తప్పని. ఎస్, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం తప్పు. వీళ్ళు తప్పుకు దొరికారు. naa anveshana అనేవాడికి తప్పుకు దొరికాడు కాబట్టి వాడు ఆడుకున్నాడు, వాడు రెచ్చిపోయాడు. ప్రతి ఒక్కరి మీద బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారని చిన్నంగా సజ్జనార్ గారి దృష్టికి దీన్ని తీసుకువెళ్ళాడు.
సజ్జనార్ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం, ఆయన కొంతమంది మీద కేసులు పెట్టడం, దాని ద్వారా ఎలుగులోకి వచ్చిండ్రు. అప్పుడు వీళ్ళందరూ naa anveshana వల్ల ఇదంతా జరిగింది, naa anveshana వల్ల ఇదంతా జరిగిందని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. naa anveshana అనే వ్యక్తికి ఏదో బాధితులకి అండగా నిలబడ్డాలి, లేకుంటే సమాజం అండగా నిలబడ్డాలి, ఇలాంటి తొక్క తోటకర ఏమి లేవు. వాడు నెంబర్ 1గా ఉండాలి. నెంబర్ 1గా ఉండాలంటే మిగతా యూట్యూబర్లు తొక్కాలి. సో వాడికి అవకాశం దొరికింది, వాడు ఇప్పుడు తొక్కుతున్నాడు. అంతేగాని మీరు అనుకున్నట్టు వాడేమన్నా దేవుడు కాదు, వాడేమన్నా సమాజం కోసం పుట్టిన ఆ మహానుభావుడు కాదు. వాడు మాట్లాడే మాటలు కానీ, వాడి భాష కానీ, వాడి వ్యవహారం కానీ, వాడి వీడియోలు అసలు ఎవరు చూడలేరు. అసలు వాడిని ఎలా ఫాలో అవుతున్నారో, వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కాదు. వాడు మాట్లాడే భాష నేను కూడా మాట్లాడను, అంత నీచంగా మాట్లాడుతున్నాడు. పరమ నీచుడు వాడు, నికృష్టుడు. వాడికి సపోర్ట్ చేస్తున్నారు, వాడిని దేవుడు అంటున్నారు, వాడు మహానుభావుడు అంటున్నారు. వాడు పనికి మాలిన వ్యక్తి వాడు, naa anveshana అనేవాడు. వాడికి సపోర్ట్ చేస్తున్నారు మీరు. ఎంతమంది జీవితాలను నాశనం చేశారు తెలుసా? ఇప్పుడంటే వీళ్ళు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తున్నారు, సరే ఓకే వదిలేయండి. బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయక ముందే వీళ్ళందరూ టార్గెట్ చేశారు. Uma Telugu traveller, Ravi Telugu traveller, నా లోకల్ బాయ్ నాని, పల్లవి ప్రశాంత్, లేకుంటే ఆ ముస్లిం అబ్బాయి, ఈ హర్ష సాయి, వీళ్ళందరూ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయక ముందే వాళ్ళందరి మీద పడి ఏడ్చేవాడు వీడు, వాళ్ళందరి మీద వీడియోలు చేసేవాడు వీడు. వాడు అలాంటి వాళ్ళు, వీడు ఇలాంటి వాడు, వాడు అలా దాంతో తిరుగుతాడు, వీడు దీంతో తిరుగుతాడు, వీడు అక్కడి నుంచి డబ్బులు తీసుకుంటాడు, వీడు అక్కడి నుంచి డబ్బులు తీసుకుంటాడు అని చెప్పేసి నానా రకాలుగా ఎన్ని రకాలుగా దాడులు చేయాలో, ఎన్ని రకాలుగా మానసికంగా శారీరకంగా హింసించాలో అన్ని రకాలుగా హింసించాడు గతంలో. కానీ వాడు వల్ల కాల, ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి వాడు ఆడుకుంటున్నాడు. వాడు మీరు అన్నట్టు శుద్ధపోస కాదు, మంచి వ్యక్తి కాదు. వాడు వేసేవన్నీ లంగా వేషాలు, వాడు మాట్లాడేవన్నీ లంగా మాటలు, వాడు భాష బాగుండదు, వాడు ప్రవర్తన బాగుండదు. కాబట్టి ఇలాంటి భారీ భారీ ఎలివేషన్లో ఆపటం మానేయండి. వాడి పనికి మాలిన వాడు, పనికి మాలిన చెత్త వ్యక్తి వాడు. వాడికి పెద్ద పెద్ద భారీ ఎలివేషన్లు, పెద్ద పెద్ద ముద్ర మాటలు, ఇలాంటి పనికి మాలిన మాటలు ఆపండి ఇకనైనా. జై హింద్.